ఇలాంటి మాట్లాడితే ఒక మహిళ గురించి మీకు అస్సలు మీ ఇంట్లో ఫీమేల్ ఏమైనా లేదా? మీరు ఒక్కసారి ఆలోచించని అప్పుడు మీరు మాట్లాడచ్చు. आप सभी महिलाओं को मैं पूछूंगी, आप ऐसे व्यक्ति को मतदान करोगे जो महिलाओं का अपमान करेगा? మీకు గ్యాస్ సిలిండర్ ఇచ్చారా ఫైవ్ హండ్రెడ్ కి? వచ్చిందా మీ పురుష్ ఇంటికి? ఫైవ్ హండ్రెడ్ కి వచ్చారా? ప్రామిస్ చేశారు కదా మీ ముఖ్యమంత్రి, చేశారు కదా. ఇప్పుడు ఎవరికి మతదానం ఇవ్వాలి మీకు అందరికీ తెలుసు కదా. అక్క, మీరు ఎంత ఎక్స్పీరియన్స్, అందుకనే భారతీయ జనతా పార్టీ మీకు టికెట్ ఇచ్చింది. మీ క్యాబినెట్ మినిస్టర్ గా పనిచేశారు. ఎంత ఎక్స్పీరియన్స్ తీసుకొని మీరు మీరు పార్లమెంట్ అక్కడ రీప్రజెంట్ చేసుకోవడానికి నేను ఆల్ the best చెప్పను, నేను కాంగ్రెస్ చెప్తాను. ఎందుకంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పక్కా మాస్. ఏంటి మాస్? ఒక్క ప్రామిస్ కావాలి అరుణ అక్క మీ మీ దగ్గర నుంచి కి మహబూబ్ నగర్ పార్లమెంట్ అది పేరుంది, మీరు గెలిచిన తర్వాత ఆ మహబూబ్ నగర్ చేంజ్ చేయాలి. ఆ పేరు మనకు పాలమూర్. మీకు ప్రామిస్ ఇస్తున్నారు కదా, మన అందరూ ఫైట్ చేయాలి. ये देखो, मुगलों का जमाना नहीं है, हमारे लोगों का जमाना है। जो जय श्री राम बोलेगा वो देश में रहेगा और बोलना ही पड़ेगा। आज ओबीसी जी ओबीसी के कॉन्स्टिट्यूंसी में गई और वहां पे बोला, अरे खुद के घर में तो कुत्ता भी शेर होता है, हमारे यहाँ पे देखो शेर किसे कहते हैं, देश में एक ही शेर है, नरेंद्र मोदी।
ఓహో పాలమూరు సింగ్.